Guess in English. లేచి నిలబడు. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్తారో మీకు గనుక సరియైన సమాధానం తెలిసి ఉంటే కామెంట్ల రూపంలో తెలపండి.
Hello everyone, welcome back to our channel. I hope everyone is doing well. ఈరోజు కూడా మీకోసం మరొక ఉపయోగకరమైన వీడియో. ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడాలంటే డైలీ లైఫ్ ఇంగ్లీష్ చాలా ముఖ్యం. అందుకే మనం డైలీ లైఫ్లో ఉపయోగించే కొన్ని సెంటెన్సెస్ ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఈ వీడియోను స్కిప్ లేకుండా ఎండ్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి మరియు సబ్స్క్రైబ్ టు our channel.
అతను నీలానే ఉన్నాడు. In English, he is like you. ఇంకొకసారి, he is like you. అతను నీలానే ఉన్నాడు. He is like you. నీకు ఆకలిగా ఉందా? In English, are you hungry? ఇంకొకసారి, are you hungry? నీకు ఆకలిగా ఉందా? Are you hungry? Hungry అంటే ఆకలి. ఆమె ఇప్పుడు ఇస్తూ ఉండవచ్చు. In English, she may be giving now. ఇంకొకసారి, she may be giving now. ఆమె ఇప్పుడు ఇస్తూ ఉండవచ్చు. She may be giving now. మాట్లాడి వచ్చేయి, అక్కడ ఎక్కువసేపు ఉండకు. In English, talk and come, don't stay there more time. ఇంకొకసారి, talk and come, don't stay there more time. మేము నీ గురించి తెలుసుకున్నాము. In English, we knew about you. ఇంకొకసారి, we knew about you. మేము నీ గురించి తెలుసుకున్నాము. We knew about you. లేచి నిలబడు. In English, get up and stand. ఇంకొకసారి, get up and stand. లేచి నిలబడు. Get up and stand. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. In English, human is missing. ఇంకొకసారి, human is missing. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. Human is missing. మచ్చుకైనా లేడు మానవత్వం ఉన్నవాడు. In English, any person did not have humanity. In English, any person did not have humanity. మచ్చుకైనా లేడు మానవత్వం ఉన్నవాడు.
కరోనాతో ప్రజలకు డబ్బు విలువ మరియు జీవితం విలువ తెలిసింది. In English, peoples knew value of money and life with corona. ఇంకొకసారి, peoples know value of money and life with corona. డబ్బులు అనవసరంగా ఖర్చు చేయవద్దు. In English, don't waste money unnecessarily. ఇంకొకసారి, don't waste money unnecessarily. Unnecessarily అంటే అనవసరంగా. అతను నీలానే ఉన్నాడు. In English, he is like you. ఇంకొకసారి, he is like you. అతను నీలానే ఉన్నాడు. He is like you. నీకు ఆకలిగా ఉందా? In English, are you hungry? ఇంకొకసారి, are you hungry? నీకు ఆకలిగా ఉందా? Are you hungry? Hungry అంటే ఆకలి. ఆమె ఇప్పుడు ఇస్తూ ఉండవచ్చు. In English, she may be giving now. ఇంకొకసారి, she may be giving now. ఆమె ఇప్పుడు ఇస్తూ ఉండవచ్చు. She may be giving now. మాట్లాడి వచ్చేయి, అక్కడ ఎక్కువసేపు ఉండకు. In English, talk and come, don't stay there more time. ఇంకొకసారి, talk and come, don't stay there more time. మేము నీ గురించి తెలుసుకున్నాము. In English, we knew about you. ఇంకొకసారి, we knew about you. మేము నీ గురించి తెలుసుకున్నాము. We knew about you. లేచి నిలబడు. In English, get up and stand. ఇంకొకసారి, get up and stand. లేచి నిలబడు. Get up and stand. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. In English, human is missing. ఇంకొకసారి, human is missing. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. Human is missing. మచ్చుకైనా లేడు మానవత్వం ఉన్నవాడు. In English, any person did not have humanity. In English, any person did not have humanity. మచ్చుకైనా లేడు మానవత్వం ఉన్నవాడు.
కరోనాతో ప్రజలకు డబ్బు విలువ మరియు జీవితం విలువ తెలిసింది. In English, peoples knew value of money and life with corona. ఇంకొకసారి, peoples know value of money and life with corona. డబ్బులు అనవసరంగా ఖర్చు చేయవద్దు. In English, don't waste money unnecessarily. ఇంకొకసారి, don't waste money unnecessarily. Unnecessarily అంటే అనవసరంగా. అతను నీలానే ఉన్నాడు. In English, he is like you. ఇంకొకసారి, he is like you. అతను నీలానే ఉన్నాడు. He is like you. నీకు ఆకలిగా ఉందా? In English, are you hungry? ఇంకొకసారి, are you hungry? నీకు ఆకలిగా ఉందా? Are you hungry? Hungry అంటే ఆకలి. ఆమె ఇప్పుడు ఇస్తూ ఉండవచ్చు. In English, she may be giving now. ఇంకొకసారి, she may be giving now. ఆమె ఇప్పుడు ఇస్తూ ఉండవచ్చు. She may be giving now. మాట్లాడి వచ్చేయి, అక్కడ ఎక్కువసేపు ఉండకు. In English, talk and come, don't stay there more time. ఇంకొకసారి, talk and come, don't stay there more time. మేము నీ గురించి తెలుసుకున్నాము. In English, we knew about you. ఇంకొకసారి, we knew about you. మేము నీ గురించి తెలుసుకున్నాము. We knew about you. లేచి నిలబడు. In English, get up and stand. ఇంకొకసారి, get up and stand. లేచి నిలబడు. Get up and stand. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. In English, human is missing. ఇంకొకసారి, human is missing. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. Human is missing. మచ్చుకైనా లేడు మానవత్వం ఉన్నవాడు. In English, any person did not have humanity. In English, any person did not have humanity. మచ్చుకైనా లేడు మానవత్వం ఉన్నవాడు.
కరోనాతో ప్రజలకు డబ్బు విలువ మరియు జీవితం విలువ తెలిసింది. In English, peoples knew value of money and life with corona. ఇంకొకసారి, peoples know value of money and life with corona. డబ్బులు అనవసరంగా ఖర్చు చేయవద్దు. In English, don't waste money unnecessarily. ఇంకొకసారి, don't waste money unnecessarily. Unnecessarily అంటే అనవసరంగా.